Hello friends, welcome to ఈ అమ్మ చేతి వంట. ఈరోజు వీడియోలో అయితే మనం కిడ్నీ సమస్యలకి, కిడ్నీలో స్టోన్స్ కరిగిపోవడానికైతే మనం పాతకాలం మన అమ్మమ్మల నాటి కాలం నాటైతే కూరాకుతో ఈరోజు కూర చేసి తిన్నామంటే ఆ కూర తినడం వల్ల డైలీ మనకు కిడ్నీలో రాళ్ళు కరిగిపోతాయి. కిడ్నీ సమస్యలు అనేది చాలా వరకు అయితే తొలగిపోతాయి. ఆ కూరాకు ఏంటంటే ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో నచ్చి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోండి. ఆ కూరాకు ఏదో కాదు, ఈ కూరాకండి. దీన్ని అటికి మామిడి ఆకు అంటారు. ఇది మనం చిన్న బాలింతలు, చిన్న బిడ్డలు పుట్టినప్పుడు వాళ్ళకు కడుపులో అయితే పుండు ఉంటుంది కాబట్టి పచ్చి పుండు ఆరడానికైతే ఈ కూరాకునైతే ఒట్టి కూరాకైతే పచ్చి వేసి కూర కాంచి అయితే పెట్టేవాళ్ళు. అలాంటి కూరాకుని ఈరోజు పప్పులో వేసి మనం డైలీ తీసుకోవడం వల్ల మనకు కిడ్నీలో స్టోన్స్ ఉన్న సమస్యలు ఉన్న వాళ్ళకైతే ఇది ఎంతో మంచి రెమెడీ అయింది. ఈ కిడ్నీ సమస్యలు తొలగిపోవడానికి, కిడ్నీలో ఎన్నో సమస్యలు ప్రాబ్లమ్స్ ఉన్నవన్నీ తొలగిపోవడానికి అయితే ఈ చిట్కా అయితే చాలా ఉపయోగపడుతుంది. ఇది మనం ఒట్టిదే కాకుండా పప్పులో కూడా వేసుకొని అయితే చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే పావు కేజీ పప్పు తీసుకున్నాను. టమోటాలు, పండిన టమోటాలు 4 తీసుకున్నాను. పండిన ఎండు మిరపకాయలు, పండు మిరపకాయలు అయితే వేసుకున్నాను. ఇప్పుడు మట్టి కుండలో అయితే మనం పొయ్యి పైన పెట్టి అయితే ఉడికించుకున్నాం. ఇక్కడ నేనైతే సంగటి అయితే రెడీ చేసుకున్నాను. ఆ కూరకి సంగటికి చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి సంగటి అయితే కిలికేసినాను. పొయ్యి పైన అయితే పప్పు అయితే పెట్టేసినాను. మరి మట్టి కుండలో చేసి తినడం వల్ల మనం పాతకాలం నాటి విషయాలను మర్చిపోవడం వల్ల లేని సమస్యలు అయితే అనారోగ్య సమస్యలు అనుభవిస్తున్నాం. ప్రతి 10 మందికి ఒకరికి బీపీ, షుగరు, కిడ్నీ సమస్యలు అయితే వస్తున్నాయి. అలాంటి సమస్యల నుండి బయటపడాలంటే కొన్ని కొన్ని మన పాతకాలం నాటి వంటలు చేసుకుంటూ కొన్ని కొన్ని చిట్కాలు పాటించడం వల్ల ఈజీగా అయితే బయటపడగలుగుతాం. డబ్బు అయితే అందరూ సంపాదించుకుంటూ ఉన్నాం, కానీ ఆ డబ్బుని హాస్పిటల్ చుట్టూ తిరుక్కుంటూ మనం ఆ డబ్బుల్ని వదిలేసుకుంటూ ఉన్నాం. అలా కాకుండా మనం ఆరోగ్యంగా హ్యాపీగా ఉండాలి అంటే ఇలాంటి కొన్ని కొన్ని చిట్కాలు అయితే పాటించాలి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ రెసిపీ నచ్చిందంటే తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడైతే పప్పు అయితే బాగా ఈ పప్పులోనైతే ఆ కూరాకైతే వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు అట్లా కూరాకు తిన్న వాళ్ళు కూడా లైట్గా కనపడకుండా అయితే పప్పులో మనం వేసి ఉడికించుకోవచ్చు. పప్పు అంతా ఉడికిన తర్వాత బాగా ఎనుపుకున్న తర్వాత ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర వేసి, ఆనియన్ వేసి తిరగబాతు చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పప్పు అయితే రెడీ అయిపోతుంది. ఈ పప్పు సంగటిలో వేసుకుని తింటే అంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది ఎంతో టేస్టీకరమైన మన ఇంతవరకు మన పెద్దవాళ్ళు ఇంత స్ట్రాంగ్గా ఉండారు అంటే దానికి కారణం ఏమిటంటే వాళ్ళు పాతకాలంలో రాగి సంగటి కూర, ఆకుకూరలు, మన చేనులో పండే ఆకుకూరలు, మన చేను గట్ల మీద ఉండే ఆకుకూరలు కోసి కూర వండి తినేవాళ్ళు కాబట్టి అంత స్ట్రాంగ్గా అయితే ఉండేవాళ్ళు. కానీ ఇప్పటి కాలం నాటిలో ట్యాబ్లెట్లు, కాల్షియం ట్యాబ్లెట్లు, ఐరన్ ట్యాబ్లెట్లు యూస్ చేస్తుండారే కానీ అది యూస్ చేసినంత వేళ సమయానికి మాత్రమే పనిచేస్తున్నాయి. కానీ మళ్ళీ మరుసటి రోజుకు పరిస్థితి అయితే అదే మాదిరవుతుంది. అలాంటి పరిస్థితులు రాకుండా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇలాంటి చిట్కాలు పాటిస్తే చాలా వరకు అయితే మనం ఆరోగ్యం నుంచి అయితే బయటపడగలుగుతాము. మనకు డబ్బు లేకపోయినా పర్వాలేదు, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళే కోటీశ్వరు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.